ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 29 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం మీకా గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు, వారి రాజు వారికి ముందుగా నడుచును. వ్యాఖ్యాన అంశం: ఆయన మన రాజు. వ్యాఖ్యాన అంశం: ఆయన మన రాజు. వ్యాఖ్యానం: యెహోవా తానే వారికి నాయకుడు అని ఈ వచనం యొక్క కడపటి భాగం చెబుతోంది. కనుక ఈ వచనంలో క్రీస్తే ఉన్నాడు అని మనం గమనించాల్సి ఉంది. అవును, ఈ ఒక్కటే వచనంలో యెహోవా అయిన క్రీస్తు మూడు రీతులుగా వర్ణింపబడుతున్నాడు. అవేంటంటే, ఒకటి ప్రాకారములు పడగొట్టువాడు, రెండవది రాజు అని పిలువబడుతున్నాడు, మూడవదిగా యెహోవా వంటి నాయకుడు అని. సాతాను పాపులను చుట్టుకొని ప్రాకారాలను కట్టువారిని పోనివ్వక బంధించేవాడు. కానీ క్రీస్తు సాతాను యొక్క ప్రాకారాలను పడగొట్టి పాపులను విడిపించేవాడుగా ఉన్నాడు. కీర్తనల గ్రంథం 18వ కీర్తన 29వ వచనం చొప్పున నమ్మేవాడు క్రీస్తు సహాయంతో సాతాను ప్రాకారాన్ని దాటి స్వతంత్రుడై అవతలికి వెళ్ళిపోగలడు. క్రీస్తు తాను రక్షించిన వారిని రాజ్యంగా పెట్టుకొని వారిని ఏలుతాడు. చూడండి, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం. అంతేకాదు, మంచి కాపరిలాగా వారికి వెనుక కాదు కానీ వారికి ముందుగానే దారి చూపటానికి నడిచేవాడుగా ఉన్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 4వ వచనం చూడండి. ప్రియులారా, నాయకుడైన క్రీస్తు కూడా తన భక్తులను కాపాడి వారిని తన చేతిలో నుండి అపహారం కానీయడు, అంటే అపహరింపనీయడు. స్తోత్రం. యోహాను సువార్త 10వ అధ్యాయం 28వ వచనం చదవండి. ఈ గొప్ప జయవీరుడైన క్రీస్తు మీకు పరిచయమా? పరిచయం కాలేదా? అయితే నేడే ఆయనను కలుసుకోండి. శుభములతో వందనాలు.